Nallagandla land స్కామ్ని డైవర్ట్ చేయడానికి రాజ్గోపాల్ని చంపారన్న మీ అజంప్షన్ బాగుంది. కానీ కోర్టుకు కావాల్సింది మీ అజంప్షన్స్ కాదు, ఎవిడెన్స్, ఆధారాలు.
Exactly your honour. ఇవన్నీ కేసుని డైవర్ట్ చేసే ప్రయత్నాలు తప్ప వేరేది ఏం లేదు. I witness Chandraiah చనిపోయాడు కాబట్టి తక్షణమే వెంటనే ఈ కేసుని డిస్మిస్ చేసి కోర్టు వారి అమూల్యమైన సమయాన్ని వృధా కాకుండా కాపాడవలసిందిగా కోరుతున్నాను.
Your honour, కేసులో ప్రత్యక్ష సాక్షిగా ఉన్న వ్యక్తి చనిపోతే కేసు డిస్మిస్ చేయాలన్న రూల్ ఇప్పుడు దాకా ఏ కోర్టులో జరగలేదు your honour. మీరు పర్మిషన్ ఇస్తే ఈ కేసులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏసీపీ కిషోర్ని విచారించాలనుకుంటున్నాను your honour.
Mister Kishore, please come to the witness box.
మీరు పుట్టుకతో రిచ్చా పోరా?
Your
రిచ్చే.
Note this point your honour. Nallagandla భూముల్ని పేదలకు పంచామని గవర్నమెంట్ చెప్పింది. మీరేమో రిచ్. మరి ఆ వందల ప్లాట్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేరు ఎలా వచ్చాయి? ఓ, మీరు మాత్రమే రిచ్చా? మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా పోరా? Your honour, అక్కడ ఉన్న ప్లాట్స్లో ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు ఉన్నాయని దానికి సంబంధించిన documents your honour.
Objection your honour. ఆ ల్యాండ్ స్కామ్ కి ఈ 211 కేసుకి ఏదైనా సంబంధం ఉందండి? ఈ కేసుని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్తున్నారు జూనియర్ ఆద్యా గారు. అసలు ఈ కేసు గురించి మీకు క్లారిటీ ఉందండి? Do you have some clarity?
Senior most lawyer Satyamurthy గారు, కాసేపు వెయిట్ చేస్తే అన్ని సంబంధాలు ఓపెన్ అవుతాయి. ఎక్స్ హోమ్ మినిస్టర్ నాగేంద్ర మీ రిలేటివా?
కాదు.
ఓ, మరి ప్రతి నెల నాగేంద్ర అకౌంట్ నుండి మీ వైఫ్ అకౌంట్లో 6 లక్షలు పడుతున్నాయి. ఆయన మీకు ఇస్తున్న లంచమా? దానికి సంబంధించిన every month bank statement your honour. సంబంధం లేదన్నారు, బాగా గట్టి సంబంధాలు ఉన్నట్టున్నాయి.
అనవసరంగా ఇందులో నాగేంద్ర గారిని లాగుతున్నారు. రేపు కేసు ఓడిపోతే కోర్టు మీ ఇద్దరిపై తీసుకునే యాక్షన్.
నేను నా క్లయింట్ ఎలాంటి శిక్షకైనా రెడీగా ఉన్నాం your honour.
4 days back ఇదే కోర్టుకి రావాల్సిన ఐ విట్నెస్ చంద్రయ్య రాలేదు. అదే టైంలో కిషోర్ గారికి నాగేంద్ర ఫోన్ నుంచి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసి ఈయన చాలా రిలాక్స్ అయిపోయారు. దాని రికార్డింగ్ ఆ కెమెరాలో ఉంది your honour. ఒక్కసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ చూడండి your honour. ఏంటి లాయర్ గారు, మీరు కూడా ఆ వీడియోలో చాలా రిలాక్స్గా ఉన్నారు. చంద్రయ్య రావడం లేదని ఇన్ఫర్మేషన్ మీకు కూడా వచ్చినట్టుంది. కోర్టు వాయిదా పడ్డ 20 నిమిషాలకు కిషోర్ ఫోన్ నుండి నాగేంద్రకి మెసేజ్ వెళ్ళింది your honour. ప్రతిరోజు 4 సార్లు ఇద్దరు ఫోన్ చేసి మాట్లాడుకుంటారు లవర్స్ లాగా. వీళ్ళిద్దరికి సంబంధించిన కాల్ లిస్ట్ ఇది your honour. Your honour, ఈ కాల్ లిస్టుకు సంబంధించిన వాయిస్లను ట్రై పర్మిషన్తో నెట్వర్క్ నుండి తెప్పిస్తే ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు కోర్టుకు తెలుస్తాయి your honour. Kindly give me permission for call records your honour.
Excuse me your honour, one small objection. Nagendra garu ex home minister, ఒక సెలబ్రిటీ కూడాను. కిషోర్ ఒక పోలీస్ ఆఫీసర్. వాళ్ళిద్దరు ఎందుకు మాట్లాడుకున్నారు అవన్నీ పక్కన పెడితే, ex home minister call records ట్రాయ్ని అడగడానికి ఎలాంటి హక్కు ఉంది? How is it possible? అంటే ex home minister call records కూడా అడుగుతారా? How you tell me how?
Your honour, 2015లో సురేష్ కాల్మాడి versus CBI కేసులో సిబిఐ వారు ఢిల్లీ హైకోర్టు ద్వారా ట్రై నుంచి కాల్ డేటా తెప్పించుకున్నారు. ఇవి దానికి సంబంధించిన details your honour. Your honour, అదే ట్రై నుంచి చంద్రయ్య చనిపోయినప్పుడు ఏసీపీ కిషోర్ ఎక్కడున్నాడో లొకేషన్ మ్యాపింగ్ కూడా తెప్పించాల్సిందిగా కోరుతున్నాను your honour. Case వెనుక ఎక్స్ హోమ్ మినిస్టర్ నాగేంద్ర ఉన్నందున ఎఫ్ఐఆర్ ఆల్టర్ చేసి రీకాలింగ్ ఎఫ్ఐఆర్ లో అతని పేరు ఇంక్లూడ్ చేయండి. కోర్టు నుండి అతనికి సమన్లు పంపాల్సిందిగా కోరుతున్నాను your honour.
అన్ని వివరాలు పరిశీలించిన తర్వాత ఎక్స్ హోమ్ మినిస్టర్ నాగేంద్ర గారి పేరుని ఈ కేసులో ఎఫ్ఐఆర్ ఇన్వాల్వ్ చేయొచ్చా లేదా, ట్రాయ్కి పంపొచ్చా లేదా అనేది కోర్టు నెక్స్ట్ వాయిదాలో తెలుపుతుంది. The court is adjourned till tomorrow.
ఏంటి లాయర్, ట్రాయ్ దగ్గర మనం మాట్లాడుకున్న కాన్వర్జేషన్స్ అన్నీ ఉంటాయా?
5 సంవత్సరాల క్రితం అయితే ఉండవండి, కానీ లాస్ట్ 6 months conversations మాత్రం ఖచ్చితంగా ఉంటాయి.
ఛీ, దీని అమ్మ ఎవరితో మాట్లాడానేమో.
కొంప తీసి ఆ మహిళా కార్యకర్త.
ఏ చుబ్బే, ఆ రాజ్ గోపాల్ని చంపాక వాళ్ళని వీళ్ళని చంపా, ముందు నిన్ను చంపాల్సింది. పోనీ ఆ జడ్జిని కొనేయండిరా, దీంతో కేసు క్లోజ్ చేయమని చెప్పండి.
అందరూ అమ్ముడుపోయే జడ్జిలు కాదు సార్.
నా 40 ఏళ్ల రాజకీయ జీవితం కోర్టు మెట్లు ఎక్కిందంటే జీవితం సర్వనాశనం అయిపోయినట్టే.
అయితే ఒకటే దిక్కు, దానికి అదే కోర్టుకెళ్ళి కేసు విత్డ్రా చేసేలా చేస్తే పని అయిపోతుంది.
ఎలా?
చావు భయం, చావు భయం చూపియండి. బెదరకపోతే బెదర.
రాయ్ అనా, లాయర్ గారిని కారు ఎక్కించండి రా.
ఫేస్ చూస్తుంటే ఎక్కడ భయం కనిపించడం లేదే, చాలా స్ట్రాంగ్ అనుకుంటా. చూపిస్తా, కాకపోతే కొంచెం స్ట్రాంగ్గా చూపిస్తా.
తీసుకొచ్చిన వెంటనే నన్ను చంపకుండా డిస్కషన్ పెడుతున్నావు అంటే నువ్వు ఓడిపోతున్నావని నీకు తెలిసిపోయింది. నువ్వేంట్రా నాకు భయం చూపించేది?
చాలా తెలివైన దానివే. సరే, ఇప్పుడు మ్యాటర్ అర్థమైంది కాబట్టి కేసు వాపస్ తీసుకో. దానికెంత కావాలో అడిగి తీసుకో. ట్రై గీ లైట్ తీసుకో.
ఒప్పుకోకపోతే?
నిన్నేం చెయ్యను, నెక్స్ట్ టైం నీ జోలి కూడా రాను, ప్రామిస్. మీరు బయలుదేరొచ్చు. రేయ్, కార్ కేసు ఇచ్చేయండి రా. బయలుదేరమ్మా. నిన్నెవరేం చేయరు.
Surya, Surya, Surya.
ఎలా ఉంది భయం? నీ రేంజ్లో ఉంది కదా, స్ట్రాంగ్గా. నిన్ను ఇరికించడం తప్పే జరిగింది. ఒక సారీతో సరిపెట్టలేని తమ్ముడు, సెటిల్ చేస్తా. ఏయ్, 10 కోట్లు ఒంటరి అయిపోయావు కదా, మనం చుట్టాలైపోదాం. మా ఫ్యామిలీ నుంచి ఒక మంచి అమ్మాయిని చూసి నీకిచ్చి పెళ్లి చేస్తా. 40 ఏళ్ల పొలిటికల్ జీవితం అర్థం చేసుకో తమ్ముడు. మాట్లాడవేంటి తమ్ముడు? సరిపోవా? ఇంకేమైనా కావాలా?
న్యాయం కావాలి, ఇస్తావా? 40 ఏళ్ల రాజకీయ జీవితమా? ఏ నీ ఒక్కడిదే నా జీవితం, నాది కాదా? 5 సంవత్సరాలు, 4 గోడలు, ఆ బాధ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. పవర్లో ఉన్నోడి మీద కేసు ఏంటన్నావు కదరా, 211 పవర్ ఏంటో తెలిసిందిగా. రేపు కోర్టులో కలుద్దాం.
వాడు గిల్టీ, అందుకే శిక్ష వేశా. నువ్వు మాత్రం కోర్టుకెళ్ళి కేసు వాపస్ తీసుకొని తిరిగి వచ్చి వీణ్ణి తీసుకెళ్ళొచ్చు. ఆలోచించుకో. కేసా ప్రాణాలా?
చేరాలమ్మా చేరాలమ్మా నీ గమ్యాన్నే నేడు. సమరం మధ్య సంకోచాల సందేహాలే వీడు. నీ దారులే ఎడారులై ప్రాణాలతో ఆటలాడిన సంకల్పమే సందేశమై సంఘర్షణై సాగుమా.
మేడం, సూర్య ఫోన్ పనిచేయట్లేదు. మీకు చేస్తుంటే ఫోన్ కట్ చేస్తున్నారు. అసలు ఏమైంది మేడం?
అక్క, నిన్నే అడిగేది, సూర్య ఎక్కడా?
నాగేంద్ర దగ్గర ఉన్నాడు. చావుకి బ్రతికి మధ్య వేలాడుతున్నాడు.
మేడం, అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్తాం మేడం. ఆడు జీవితంలో అన్ని పోగొట్టుకున్నాడు మేడం. ఈ 5 ఏళ్ళ నుంచి ఆడి జీవితంలో అసలు ఆనందం అనేది లేడు మేడం. అన్ని బాధలే మేడం. మనకి కేసు గీసు ఏమవుతుంది మేడం? నాకు నా ఫ్రెండ్ ప్రాణమే కావాలి. ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, మీ చేతులు పట్టుకుంటాను madam. Madam please madam, please madam. చెప్తే అర్థం చేసుకోవా? మనిషివా పశువా? Sorry ma'am, sorry ma'am. Case withdraw చేసుకుందాం మ్యామ్. ఆయన హాస్పిటల్ తీసుకెళ్దాం మ్యామ్. మీకు కాళ్ళు పట్టుకుంటాను మేడం, మీకు కాళ్ళు పట్టుకుంటాను madam. Please madam, please please madam, ఆయన హాస్పిటల్ తీసుకెళ్తాం మేడం, ప్లీజ్ మేడం.
ఆడికెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్లకుండా అక్కడిని వదిలేసి వచ్చినావా? మనిషివేనా నువ్వు అసలు? అసలు మనిషివేనా నువ్వు? వాడిని నమ్మి జైలు నుంచి బయటకు వస్తే వాడి ప్రాణాలు తీస్తున్నావు నువ్వు. ఆ లంగగాడు కేసు పెడితే 5 ఏళ్లే పోయినాయి. సూర్య కేసు పెడితే వాడి ప్రాణాలే పోతున్నాయి. గాడ్, Aadya Mullapudi, I'm bloody freaking warning you. ఈ కేసు మనం వాపస్ తీసుకుందాం. I mean it bloody.
ఆవిడ ఒప్పుకునేదాని భయ, మన ఫ్రెండ్ మనమే బయటికి తెచ్చుకుందాం. దా.
మీరు మీ ఒక్క ఫ్రెండ్ ప్రాణం కోసం ఆలోచిస్తున్నారు. సూర్య చాలామంది జీవితాల్లో వెలుగు నింపుదాం అనుకుంటున్నాడు.
భయపడుతున్నావు లాయర్, భయపడద్దు. 15 లక్షల మంది ప్రాణత్యాగం చేసుకుంటే గానీ మన దేశానికి స్వాతంత్రం రాలేదు. వందల మంది బలిదానం చేసుకుంటే గానీ ఓ కొత్త రాష్ట్రం ఏర్పడలేదు. ప్రాణాలు పోకుండా న్యాయం గెలిచిన సందర్భం చరిత్రలోనే లేదు. నువ్వు ఎప్పుడు అంటూ ఉంటావు కదా లాయర్, వాదిస్తే న్యాయం గెలుస్తుంది, యుద్ధం చేస్తే మంచి గెలుస్తుందని. వాదించు లాయర్, యుద్ధంలో 211 గెలిపించు, గెలిపించు, గెలిపించు.
భయపడి వెనక్కి వెళ్దామా, తెగించి ముందుకు వెళ్తామా? ముందుకెళ్తే చరిత్ర సృష్టిస్తాం, వెనక్కి వెళ్తే చరిత్రలో లేకుండా పోతాం. మీరే చెప్పండి, ఏం చేద్దాం?
సార్, ఇప్పటికే రౌడీలు, రాజకీయ నాయకులు వ్యవస్థను శాసిస్తున్నారు. న్యాయ వ్యవస్థను శాసించి స్థితికి తీసుకురాకండి సార్. మీరిచ్చే తీర్పు ఓ గొప్ప మార్పుకి.
హలో కిషోర్, ఇంకా సూర్యగాడి కేసు గురించి టెన్షన్ పడుతున్నావా?
అదేం లేదు సార్, బయటకు వచ్చాక వాడి పని ఏదో వాడు చేసుకుంటున్నాడు, మన దాకా రాడు సార్.
<laughs> ఎందుకు వస్తాడయ్యా? తిరగబడితే నువ్వు వేరే కేసులో ఇరికిస్తావు కదా.
సార్,
ఈ 211 కేసు ఏంటయ్యా?
I will take care of it sir.
ఇది నీ పోలీస్ స్టేషన్ కేసు కాదు. తేడాలొస్తే మనం చిప్పకూడు తినాల్సి వస్తుంది. మన లాయర్ సత్యమూర్తిని పంపిస్తున్నాను, ఏం చేయాలో చెప్తాడు.
ఆ చంద్రయ్య గాడు సూర్య అండర్లో ఉన్నాడు సార్. రేపు వాడు కోర్టుకు వస్తే కేసు వాళ్ళ ఫేవర్ అవుతుంది సార్.
వాడు కోర్టుకు రావాలంటే నన్ను దాటుకొని రావాలి.
బండి సూర్యప్రకాష్ వేసిన సెక్షన్ 211 కేసు ద్వారా రాజ్గోపాల్ హత్య కేసులో కుట్రపూరితంగానే అతని ఏసీపీ కిషోర్ ఇరికించాడని నిర్ధారణ అయింది. ఆ కుట్రలో ప్రధాన సూత్రధారిగా ఎక్స్ హోమ్ మినిస్టర్ నాగేంద్ర ఉన్నట్లు కోర్టు ఒక నిర్ధారణకు వచ్చింది. ఈ దోషులను మరణించే వరకు పెరలు కూడా అనుమతించకుండా జీవితకాలము కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాం. సూర్యప్రకాష్తో పాటు భవిష్యత్లో సెక్షన్ 211 ద్వారా విజయం సాధించిన వ్యక్తిని నిందితుడుగా కాక బాధితుడుగా పరిగణించాల్సిందిగా న్యాయ వ్యవస్థకి ఈ కోర్టు సూచిస్తుంది.